హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు అనేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు అయితే కొన్ని మగ్గం వర్క్ బ్లౌజులు అయితే ఉన్నాయి, చూసేద్దాము. సో మీకైతే వర్క్ స్టిచ్చింగ్ చేయకముందు అయితే చూపిస్తా. ఇవి సీజన్ అండి, కొంచెం బిజీ బిజీగా ఉన్నాను చెప్పినాను కదా. ఇది వచ్చేసి బ్యాక్ నెక్. ఇవి పూసలు వచ్చినందువలన ఇట్లయితే కనిపిస్తుంది అనమాట డిజైన్ అయితే గిన. మనకి ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ వస్తుందండి. మగ్గం వర్క్ సీజన్లో అయితే గిన అసలు టైమే చాలదు వర్క్ వేయడానికి, స్టిచ్చింగ్ చేయడానికి. ఇది వచ్చేసి హ్యాండ్ అండి, డిజైన్ అయితే చాలా బాగుంది చూస్తున్నారా. శారీ వచ్చేసి ఇది పింక్ వస్తుంది, పింక్ కలర్ శారీ, అందుకోసం ఇట్లా వచ్చింది అనమాట. శారీస్ అయితే కుచ్చులు వేయించేకి ఇచ్చినాను. అవన్నీ వచ్చిన తర్వాత మీకైతే ఒకసారి కుచ్చులు వేసినట్టు చూపిస్తా. ఇవి ఓన్లీ మగ్గం వర్క్ అయితే చూసేయండి. ఇది వచ్చేసి సెకండ్ బ్లౌజ్. ఇదే డిజైన్లోనే మనం కంప్యూటర్ వర్క్ కూడా వేసినాను. నేను మీకు పిక్చర్ యాడ్ చేస్తా, ఫోటో పెడతాను చూడండి. మగ్గం వర్క్ కన్నా కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో సూపర్ వచ్చింది. మగ్గం వర్క్ ఏమి అంటే మనకి స్టోన్ ఒక్కటి వస్తుంది, దానికోసం కొద్దిగా హైలైట్ అవుతుంది తప్పితే మగ్గం వర్క్లో చాలా బాగా వచ్చింది డిజైన్ అయితే గిన. నాకైతే చాలా బాగా అనిపించింది. మగ్గం వర్క్ కన్నా కంప్యూటర్ ఎంబ్రాయిడరీనే బాగుంది అనిపించింది. ఇది వచ్చి ఫ్రంట్, ఇంక ఇది వచ్చేసి హ్యాండ్. హ్యాండ్ కూడా బార్డర్ మీద మీకైతే దూరానికి ఏం కనపడలేదు నాకు తెలిసి. దగ్గరగా చూడండి, ఇంక ఇట్లుంటుంది అంతే. మగ్గం వర్క్ అంటే కట్ వర్క్ ఇచ్చిన తర్వాత డిజైన్ అయితే కనిపిస్తుంది కొద్దిగా హైలైట్గా. ఏమున్నా కూడా ప్లెయిన్ మీద కనిపించినంత బాగా వర్క్ మీద కనిపించదు, కానీ డిజైన్ అయితే బాగుంది. ఇదే వేరే కాంబినేషన్ అయి ఉంటే ఇంకా బాగుండేదేమో. ఇంకా థర్డ్ బ్లౌజ్ వచ్చేసి ఇది. ఇవన్నీ పెళ్లి కూతురు బ్లౌజెస్ అండి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ ఇట్లా వస్తుంది. దీనికన్నా గ్రీన్ కలర్ కొంచెం యాడ్ చేసినారు. ఇంకా ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ వస్తుంది. ఇంక ఇది హ్యాండ్ వస్తుంది. నేను ఇప్పుడు కటింగ్ చేసి మీకు స్టిచ్చింగ్ చేస్తా. ఇదైతే హ్యాండ్ ఇట్లా వచ్చింది. రెండింటికి ఒకటే మోడల్ అనుకుంటారేమో, కాదండి, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అయితే డిజైన్ అయితే అట్లా సెలెక్ట్ చేసినారు. ఈ బ్లౌజ్కి వచ్చేసి హెవీ బ్రైడల్ డిజైన్ అయితే సెలెక్ట్ చేసినారు. అది లాస్ట్లో క్యాన్సిల్ చేసి మళ్ళీ ఈ డిజైన్ అయితే ఓకే చేసినారు అనమాట. డిజైన్ అయితే ఇది హ్యాండ్ వర్క్ వచ్చేసరికి. ఇంకా మనకి నిన్న నేను కొన్ని స్టిచ్చింగ్ చేసినాను, అవి మీకు చూపించలేదు కదా, అందుకే ఇప్పుడు స్టిచ్చింగ్ అయిన తర్వాత చూద్దామని అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అండి.
బ్యాక్ నెక్ అయితే ఇట్లా వస్తుంది, చూస్తున్నారు కదా. ఇంకా హ్యాండ్ వచ్చేసరికి ఇది మధ్యలో వచ్చి డిజైన్ వస్తుంది. ఇది మధ్యలో మొత్తం ఫ్లవర్ వస్తుంది, ఇట్లా వస్తుంది. బాగుంది కదా వేసుకుంటే ఇది మొత్తం హ్యాండ్ అంతా ఫ్లవర్ లాగా కనిపిస్తుంది అనమాట. అందుకోసం డిజైన్ అయితే బాగుంటుంది. సో ఇదొకటి. ఇంకా డోరీస్ పెట్టలేదు, డోరీస్ పెట్టాలా. ఇంక ఈ మోడల్ అయితే తనకైతే మగ్గం వర్క్ ఏం లేవనేసి ఇది కొంచెం ఈ మోడల్ కూడా వేపించింది అనమాట, ఫుల్ బ్రైడల్. ఇది వచ్చేసి రెడ్ శారీ, చాలా బాగుంది శారీ అయితే. ఇంక ఇదైతే రెడ్ అంతా పెట్టేసి పెట్టినారనమాట. ఇది వచ్చేసి ఫ్రంట్, ఇంకా హ్యాండ్ వచ్చేసరికి ఫుల్ బ్రైడల్ వచ్చేస్తుంది. చూసినారా ఒక్కసారి, చాలా బాగుంటుంది ఇది బ్లౌజ్. ఇవండి ఈరోజు మగ్గం వర్క్ అయితే గిన. సో ఇంకో బ్లౌజ్ ఉంది, అది కూడా మీకు చూపించి నేను స్టిచ్చింగ్ చేసిన తర్వాత కూడా చూపిస్తా. ఇదైతే నార్మల్గా రెడీ చేసినాను, కానీ ఇట్లా మువ్వలు వేసిన దీనికైతే గిన కట్ వర్క్ ఇచ్చి మువ్వలు పెట్టినాను అనమాట. హ్యాండ్కి నార్మలే బట్ మువ్వలు పెట్టిన, చాలా బాగుంది. సో ఇవండి. నెక్స్ట్ బ్లౌజ్ చూద్దాము. ఇంకా వర్క్ అయితే మగ్గం వర్క్ అయితే అక్కడ మిషన్ వర్క్ అయితే అక్కడ అవుతుంది, చూస్తున్నారు కదా. అది కూడా స్టిచ్చింగ్ చేయాల, పెళ్లి కూతురు వాళ్ళ అక్కది అది. నా బ్లౌజ్ రెడీ చేయలేదు అని చెప్పిందంట అక్క. సో ఇప్పుడైతే కొన్ని రెడీ అయినాయి కదా, 2 బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ చేసిన. ఇంకా 3-4 బ్లౌజెస్ ఉన్నాయి, అవి కూడా రెడీ చేసేసి చూపిస్తాను మీకు. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఇప్పుడైతే గిన పెళ్లి కూతురు బ్లౌజులు అయితే రెడీ అయిపోయినాయి, చూసేద్దాము. ఇంకొకటి ఏమంటే crosha కుచ్చులు కూడా రెడీ అయినాయి. ఇప్పుడు చూపించిన తర్వాత కొంతమంది ఫీల్ అవుతారేమో, నాకు అర్జెంట్ ఉంది, నేను వేరే చోట అయితే ఇచ్చినాను, అందరినీ అడిగినాను కదా. సో కొంతమంది వాళ్ళకి వర్క్ లేనప్పుడు వేసిస్తామనే వాళ్ళకైతే నేను ఇవ్వలేనండి. నాకు ఎప్పుడైతే టైం టు టైం ఇచ్చి వేసిస్తారో వాళ్ళకైతే కంటిన్యూగా ఇస్తా, అది అందరికీ తెలుసు. చాలా మంది ఫోన్ చేసినారు లాస్ట్ టైం వీడియో పెట్టింటే. ఇప్పుడు కూడా వేరే చోట అర్జెంట్ ఉండి వేయించినాను అనమాట. ఇప్పుడని కాదు, ఎందుకంటే మేమైతే కంటిన్యూగా ఇస్తాము. ఇండ్ల దగ్గర ఉండే వాళ్ళు అప్పుడొకటి అప్పుడొకటి ఇస్తారు కదా, వాళ్ళ కుచ్చులు వేపించి కంటిన్యూగా ఇచ్చే వాళ్ళు పెండింగ్ పెట్టి ఇప్పుడు ఏమో అంటే మేము కమిట్ అయింటాం కదా వేరే వాళ్ళ పెళ్లి వాళ్ళవి, మేము ఇలేం కదా, అందుకోసం అనేసి నేనైతే ఇప్పుడు ఈ మెసేజ్ ఇస్తాను. ఎవరైతే కంటిన్యూగా వేసి మా వరకు వస్తారో వాళ్ళకైతే నేను కంటిన్యూగా ఇస్తానండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసే వాళ్ళకి ఇచ్చి నాకు లేదనే వాళ్ళకైతే నేను ఇవ్వలేను. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, ఒక అక్క అయితే అడిగింది నేను ఇప్పుడు ఫ్రీగా ఉన్నా తెచ్చి అనేసి. ఫ్రీగా ఉండారని నాకు రావు కదా, సీజన్ అప్పుడు మాత్రం మనకు కూడా వస్తాయన్నమాట. సో ఇదైతే ఫస్ట్ శారీ అండి, రెడ్ శారీ. ఇంతకు ముందు లైవ్ లో చూపించినా కదా అదే శారీ. కుచ్చులు అయితే చూస్తున్నారా, ఫుల్ బ్రైడల్ వచ్చినాయి. డిజైన్ అయితే గిన ఇక్కడ కుచ్చులు వచ్చేసి 3 అయితే కట్టినారనమాట, రెడ్ గ్రీను. దీని బ్లౌజ్ వచ్చేసి మనకి మగ్గం వర్క్ నేను బ్లౌజులు చూపించేకి టైం లేక చూపించలేదు, స్టిచ్చింగ్ అయిన తర్వాత ఒకేసారి చూపిద్దామని. బ్యాక్ నెక్ అయితే ఇట్లా వస్తుందండి. ఇది కొంచెం వేరే డిజైన్, ఓల్డ్ మోడల్ అయినా కూడా ఆ పాపకి మగ్గం వర్క్ లేవనేసి ఈ డిజైన్ అయితే వేయించుకుంది. రెడ్ కి గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుంది కదా. ఈ శారీ నేను ముద్దమందారంలో చూస్తున్నాను, కాంబినేషన్ బాగుంది అక్క అంటే బాగుంది అని చెప్పిన. సో మీకు కూడా నచ్చుతుంది అనుకుంటా. ఇట్లా ఆపోజిట్ కాంబినేషన్ అయితే సెల్ఫ్ అంత బాగుండదు, ఇట్లా ఆపోజిట్ అయితేనే బాగా కనిపిస్తాయి. ఇంకా స్టజల్స్ కూడా నేనైతే రెడ్ వేసినాను అనమాట. సో ఫస్ట్ శారీ ఇది. ఇంకా సెకండ్ శారీ వచ్చేసి ఇదంతా సెల్ఫ్ అండి, పిస్తా గ్రీను సిల్వర్ అయితే వస్తుంది అనమాట. ఇంకా మీకు కుచ్చులు కనిపిస్తున్నాయి చూడండి, డిజైన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ పందిరి డిజైన్ వచ్చింది అనమాట. మనకి చూసేకైతే డిజైన్ చాలా బాగుంటది. ఇంకా దీని బ్లౌజ్ వచ్చేసి ఇది కూడా మగ్గం వర్కే, మగ్గం వర్క్ లేవు అనేసి అన్ని పాప మగ్గం వర్క్ వేయించుకుంది. మనమైతే కంప్యూటర్ వర్క్ అన్ని బ్రైడల్ వర్క్స్ అవే వేస్తున్నాం కదా. ఇది మగ్గం వర్క్. హ్యాండ్ వచ్చేసి ఒక ఫ్లవర్ వస్తుంది, ఇది మొత్తం హ్యాండ్ అంతా ఫుల్ వచ్చేస్తుంది, చూస్తున్నారా, ఇట్లా వస్తుంది. ఇంకా స్టజెస్ కూడా నేనైతే గ్రీన్ సెట్ అయ్యేలాగా మొత్తం సెల్ఫ్ శారీ కదా, సేమ్ సెల్ఫ్ పెట్టేస్తున్నాను అనమాట ఇది కూడా. ఇంకా థర్డ్ శారీ వచ్చేసి ఇది కూడా, ఇదైతే నాకు బాగా కాంబినేషన్ బాగా నచ్చింది. మాకు ఎల్లో అంటే ఇష్టం కదా, ఎల్లోకి బేబీ పింక్ కాంబినేషన్ అండి. ఇదైతే శారీ ఎందుకు ఓపెన్ చేస్తాను అని అనుకుంటారా, కాంబినేషన్ బాగుంది అనేసి చేసిన. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 16,000-17,000 చేంజ్ చెప్పింది ఆ పాప. ఇంకా కుచ్చులు వచ్చేసి ఇట్లా వేసినారు, ఇప్పుడైతే కనిపిస్తుంది కదా నీట్గా. మధ్యలో ఫ్లవర్ వచ్చి 2 లైన్స్ అయితే వచ్చిందండి ఇక్కడ డిజైన్. సో ఇవైతే కుచ్చులు అయితే ప్రైస్ బట్టి ఉన్నాయి, డిజైన్ బట్టి ఉన్నాయి అన్నమాట. ఎవరికన్నా కావాలంటే మెసేజ్ చేయండి, 1 డే 2 డేస్లో ఇచ్చేస్తా. ఇంకా దీని బ్లౌజ్ వచ్చేసి మనకి మెంతి కలర్ వచ్చింది, బార్డర్ ఏ కలర్ వచ్చింటే ఆ కలరు. ఇంకా బ్యాక్ నెక్ వచ్చేసి ఇది ఇట్లా వస్తుంది బ్యాక్ నెక్. మనకి హ్యాండ్ వచ్చేసరికి ఫుల్ గ్రాండ్ వస్తుంది అనమాట, ఇట్లా వస్తుంది. థ్రెడ్ ఇచ్చేసి ఇక్కడ అంతా డిజైన్ వచ్చింది కదా, సో బాగుంది. మీకు ఈ 3 శారీస్లో ఏం నచ్చింది అనేసి కామెంట్ చేయండి. ఇవి వచ్చేసి పెళ్లి కూతురు బ్లౌజెస్ అండి. ఇంకా నేను పెళ్లి కొడుకు వాళ్ళ బ్లౌజెస్ రెడీ చేసేసి నేనైతే మీకు మళ్ళీ చూపిస్తాను. సో నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.